అనే నామం ఎలా వచ్చింది అంటే, ఒకనాడు బ్రహ్మగారికి మరియు పరమశివునికి కూడా ప్రణవార్థం బోధించినవాడు కాబట్టి స్వామి సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడు. సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూపంలో ఎందుకు ఆరాధిస్తాము అంటే, గణపతికి దేవాధిపత్యం ఇచ్చిన తరువాత కుమారస్వామి భూలోకానికి వచ్చాడు. భూలోకంలో ఉన్న ఆ ప్రదేశాన్ని క్రౌంచ పర్వతం అని అంటారు. ప్రస్తుత కాలంలో అదే శ్రీశైలం. శ్రీశైలంలో పూర్వమంతా చెంచువాళ్లు ఉండేవారు. వాళ్ళల్లో ఒక అతను వల్లి అనే ఆమెను పెంచుకుంటున్నాడు. ఆమె ఆదిశేషుడి కొడుకు అయిన కుముదుడి కూతురు. ఈమె మానవ రూపంలో చెంచువాళ్ల దగ్గర పెరుగుతుంది. కుమారస్వామి వల్లిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అని వల్లి తండ్రిని అడగగా, వల్లి తండ్రి ఆమె మానవ కన్య కాదు, సర్పకన్య, ఆమె సర్పాన్ని పెళ్లి చేసుకుంటా అని ప్రతిజ్ఞ చేసింది అని చెప్తాడు. అప్పుడు కుమారస్వామి అయితే నేను సర్పరూపాన్ని ధరిస్తాను అని మార్గశిర షష్ఠి నాడే సర్పరూపం ధరించాడు. పాము బ్రహ్మజ్ఞానానికి, కుండలికి ప్రతీక కనుక ఈ రోజు నుంచి నువ్వు బ్రహ్మణ్య దేవుడివి, సుబ్రహ్మణ్యుడివి, మంచి పరబ్రహ్మ స్వరూపుడివి అని వల్లీదేవి యొక్క అసలు తండ్రి కుముదుడు బిరుదు ఇచ్చాడు. అంతేకాదు, పుత్రాదిచేత్ పరాజయం అని చెప్పినట్లుగా శంకరుడు కుమారుని నుండి ప్రణవార్థం విన్నాడు కాబట్టి శివగురు లేదా స్వామినాథ అనే నామం కూడా ఉంది. సుబ్రహ్మణ్య స్వామి వారిని మన ఆంధ్రదేశంలో సుబ్బారాయుడుగా పూజిస్తారు. బాలుడిగా ఉండేవాడు కుచ్చు.